ఇప్పుడు మన జాతకాలు ఉన్నాయి, మనకి ఇస్తారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీరు జరిగింది చెప్పినట్టుగానే జరగబోయేది కూడా కరెక్ట్గా చెప్తే అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా దాని మీదే కొంతమంది డిపెండ్ అయ్యి ఏం పర్వాలేదులే మనకి మంచి రోజులు వస్తాయని అలా అనుకోవడము, లేకపోతే మనకి మంచి రోజులు లేదంటే మనం ఏం చెయ్యక్కర్లేదని ఫిక్స్ అయిపోవడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు అలా నమ్మకం పెట్టుకొని. మరి దానికి మీరేమంటారు?
ఇలాంటి సబ్జెక్ట్ని ఒకటి తీసుకొని ఈవీవి సత్యనారాయణ ఒక సినిమా తీశారు, ఆ ఒక్కటి అడక్కు అని ఒక సినిమా తీశారు.
<laughs>
దాంట్లో బాబు మోహన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు గురువు శిష్యులు అనమాట.
అవును అవునవును.
నిజంగా చెప్పాలంటేనన్నా జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక టార్చ్ లైట్ లాంటిది, లేదా చిమ్మ చీకటిలో చిరుదీపం లాంటిది. మార్గదర్శకం అవ్వాలే కానీ మాయ చేసే పరిస్థితులు ఉండకూడదు.
బాగా కరెక్ట్, అది నిజం.
ఇప్పుడు నాకు టైం బాగుంది, టైం బాగుంది కదా, నేను ఇంట్లో కూర్చుంటాను ఐఏఎస్ అయిపోవాలంటే ఎట్లయిపోతా? అవ్వను కదా.
అంతే, చదవాలి, కష్టపడాలి.
దానికి తగ్గట్టుగా చదవాలి, రాయాలి, ఇంటర్వ్యూలు ఇవ్వాలి, ఎగ్జామ్స్ రాయాలి, ఇన్ని చేస్తే నా టైం బాగుంది కాబట్టి నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవుతా. ఇంట్లో కూర్చొని అన్నీ అయిపోవాలంటే ఎట్లవుతాయి? గ్రహాలు చెప్పేది ఏంటంటే నాన్న, ఇప్పుడు రాహుగ్రహ స్థితి, మనకి రాహుగ్రహ సంచారం జరుగుతుంది అనుకుందాం, టైం బాగా లేదు, కష్టాలు పడ్డాం, వెంటనే మరలా మంచి టైం వస్తుంది, దాని తర్వాత వచ్చేటువంటి గ్రహస్థితి మంచిగా ఉంటుంది.
అవును.
ఈ మంచిగా ఉన్నప్పుడు జనాలు ఏం చేస్తున్నారు అంటే, చెడ్డగా ఉన్నప్పుడు అంత కష్టాలు అనుభవిస్తున్నాం కదా, మంచిగా ఉన్నప్పుడు ఎంజాయ్ చేసేద్దాం అనుకుంటున్నారు. గ్రహాలు చెప్తున్నది ఏంటంటే, నేను ఆల్రెడీ నీకు ఒక చెడుని చూపించాను, చీకటిని చూపించాను, వెలుగుని చూపించాను, మరలా జీవితంలో చీకటి రాబోతుందేమో ఆలోచించుకో, ఈ వెలుగు నీకు శాశ్వతంగా ఉండాలని జాగ్రత్త పడమని చెప్తాను.
జాగ్రత్త పడు. అవును.
డబ్బులు వచ్చినాయి, గురు మహర్దశ జరుగుతుంది, నా గురుడు బాగున్నాడు అనుకుందాం, డబ్బులు వచ్చినాయి, ఈ డబ్బులు వచ్చినాయి కదా అని ఖర్చు పెట్టుకొని మొత్తం నాశనం చేసుకుంటూ వెళ్ళిపోతే తర్వాత వచ్చేటువంటి శని మహర్దశ ఏం చేస్తుంది?
అంతే కదా, కరెక్ట్.
ప్రాబ్లమే కదా. రాహు మహర్దశ వస్తుంది తర్వాత, రాహు మహర్దశ ఏం చేస్తుంది?
అంతే, అవునవును.
ఉన్న డబ్బులు మొత్తం పోగొడుతుంది కదా. ఈ గురు మహర్దశలో సంపాదించిన సంపాదన కానివ్వండి, మంచి కానివ్వండి, జ్ఞానం కానివ్వండి, ఏదైతే మనం బ్యాంకింగ్ చేసుకుంటూ ఉంటామో నెక్స్ట్ రాబోయేటువంటి చెడు రోజుల్లో వాడుకోవడానికి ముందుగా భగవంతుడు మనకి ఇస్తున్నటువంటి ఒక ఛాన్స్ అని చెప్తా.
ఓ ఓహోహోహో ఓకే,
ఛాన్స్ని మనం దాన్ని జాగ్రత్త పరుచుకోవాలి కానీ వచ్చింది కదా అని చెప్పి వెదజల్లుకుంటూ వెళ్ళిపోతామంటే కష్టం కదా. కాబట్టి గ్రహాలు చెప్తున్నది ఏంటంటే, ఎప్పుడు మంచి కాదు, ఎప్పుడు చెడు కాదు, రెండు జరుగుతూనే ఉంటాయి.
అవును, కరెక్ట్.
ప్రతి మానవ జీవితంలో ప్రతి ఒక్కటి జరుగుతుంది. కష్టాలు లేని మనిషి ఎవరన్నా ఉంటారా నాన్న?
ఉండరు.
మోడీ గారు అనుకుందాం ప్రస్తుతానికి, ఆయనకి లేవా?
అవును అవును,
రేవంత్ రెడ్డి గారు అనుకుందాం, ఆయనకి లేవా? చంద్రబాబు గారు అనుకుందాం, ఆయనకి లేవా? ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటే కదా.
<laughs> అది నిజం.